తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన ఈరోజు కొత్త పెన్షన్లు అనేది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా జమ చేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించిన కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో ఈరోజు ఒక జిల్లా నుంచి మొదలుకొని మనకి పద్నాలుగు నుంచి పదిహేను జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. సో ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు మనకి పోయిన నెలలో చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది కట్ కావడం అయితే జరిగింది. దీంతో పాటుగా వాళ్ళ పెన్షన్లు అనేది పెండింగ్లో పడడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఈరోజు ఈ నెలలో మనకి ఈ ఈ మంత్లో మనకి ఈ ఇయర్లో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో చివరి నెల కాబట్టి మనకి ఏదైతే పెండింగ్ పెన్షన్లు ఉన్నాయో అవన్నిటిని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్లు స్టార్ట్ చేయకముందే ఈ పాత పెన్షన్లు పెండింగ్ పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మనకి కొత్త కొత్త పథకాలు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో మనకి ఏదైతే పెండింగ్లో ఉన్న పెన్షన్లు అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నారో కీలకమైన అప్డేట్స్ అనేది మీకు ఈ వీడియోలో అయితే అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియో అనేది లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తుండడం అయితే జరిగింది. అలాగే ఏదైతే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అలాగే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు చాలామందికి పాత పెన్షన్లు కూడా అందడం లేదని చాలామంది అయితే మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో దీనిపైన మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మనకైతే సమావేశంలో అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే పాత పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అనేది మనకి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఏంటో అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే మనమైతే చూద్దాం. మనకి తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి పాత పెన్షన్లు అనేది పెండింగ్ పెండింగ్లోనైతే పెన్షన్ డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. అలాగే పెండింగ్లో ఉన్న పెన్షన్లు అనేది మనకి ఈ నెల చివరి వారంలోపు, చివరి తేదీలోపు ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే మంత్రులకు అలాగే అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అలాగే మీరు ఎదురు చూసిన ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు జమ అవుతాయి ఖాతాలో అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి కొత్త పెన్షన్లు జమ చేసే ప్రయత్నంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. అలాగే మన ఆర్థిక శాఖ నుంచి డబ్బులు కూడా మనకైతే తీసుకొని రావడం అయితే జరిగిందంట. మనకి ఏదైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులకు ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో కొత్త పెన్షన్లకు, అలాగే ఎవరైతే పాతవారు ఉన్నారో కొత్త పెన్షన్లకు, సో అటువంటి వారందరికీ మనకి పెన్షన్ డబ్బులు అనేది నేరుగా బ్యాంక్ ఖాతాల ద్వారా అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తున్నట్టుగా మనకి జమ చేయాలని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో మనకి సంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే మెదక్, సిరిసిల్ల, కరీంనగర్, నల్గొండ ఇటువంటి జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొదటిగా మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా అలాగే ఖాతాల ద్వారా ఏదైతే బ్యాంక్ ఖాతాలు ఉన్నాయో సో అటువంటి ఖాతాలలో మనకి మొదటిగా ఈ డబ్బులు అనేది జమ చేస్తారంట. సో ఈ రోజు నుంచి మొదలుకొని మనకి ఈ నెల చివరి వారం లోపు ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో పెన్షన్ డబ్బులు అనేది జమ చేసే విధంగా ఈ కొత్త పెన్షన్లతో సహా మనకి పాత పెన్షన్లు కూడా జమ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీని అయితే ఇవ్వడం అయితే జరిగిందని అయితే ఇక్కడ మనమైతే చూసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.